Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. రోహిణి మేడపైకి వెళ్తుంది. ఇక అలా వెళ్ళగానే అక్కడ ఓ గుడారం ఉంటుంది. దాన్ని చూసి భయపడిపోతుంది. దెయ్యం దెయ్యం భూతం అంటూ కిందకి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంకా అదే మాట అక్కడే ఉన్న మనోజ్తో చెబుతుంది. ఏమండి పైన దెయ్యం ఉందండి అని అనగానే, దెయ్యమా, దెయ్యాలేంటి భూతాలేంటి అని అంటాడు. ఇంతలోపు మీనా వస్తుంది. ఏమైంది రోహిణి అని అనగానే మేడ పైన దెయ్యం ఉంది అని చెబుతుంది. దెయ్యమా, దెయ్యమేంటి, పద వెళ్ళి చూద్దాం అని తీసుకొని వెళ్తుంది. అక్కడ ఓ గుడారం ఉంటుంది. అది చూసిన మీనా, రోహిణి అది దెయ్యం కాదు, ఎవరో దొంగలు పైన గుడారం వేసుకొని ఉన్నారు. ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, రాత్రి నుంచే ఉంది అంటే ఖచ్చితంగా దొంగలు మన ఇంటి పైన తిష్ట వేసుకొని ఉన్నారు అని చెబుతుంది. ఇంకా ప్రభావతి, సత్యం అందరూ కూడా దొంగలంటే దొంగలే, మేడ మీద తిష్ట వేసుకొని ఉన్నారు, వాళ్ళనైతే బాగా చితక్కొట్టి పోలీసులకు అప్పగించాలి అని అందరూ డిసైడ్ అవుతారు. ఎవరికి ఏది దొరికితే దాన్ని పట్టుకుంటారు. ఒకరు కర్ర, ఒకరు సుత్తి, ఇంకా ఇంకొకరు గరిటె, అలా ఒక్కొక్కరు ఒక్కోటైతే ఆయుధంగా పట్టుకుంటారు. ఇక పట్టుకొని పైకి మెల్లగా నడుచుకుంటూ వచ్చి అందరూ మూకుమ్మడిగా ఆ గుడారం మీద దాడి చేయబోతూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన బాలు, శృతి ఇద్దరు కూడా చాలా బాగుంది కదా ఈ గుడారం, ఆ ఏసీ రూముల్లో కంటే ఇక్కడే మనసుకి చాలా ఆహ్లాదకరంగా ఉంది, మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంది, మనం ఎప్పుడు ఇలాగే పడుకుందామా అని అంటే, సరే శృతి నువ్వు ఎలా అంటే అలాగే అని అంటూ ఉంటాడు ఇంకా రవి. ఇంకా తర్వాత రవి, శృతి ఏంటి ఎవరో బయట నిలబడ్డట్టుగా అనిపిస్తుంది, నీడని చూస్తుంటే ఎవరో మనల్ని కొట్టడానికి వచ్చినట్టున్నారు అని అనగానే, కొట్టడానికి రావడం ఏంటి, అందరూ కర్రలు తీసుకొని వచ్చారు, మనం ఇక్కడ ఉన్నామని మీ వాళ్ళకి తెలియదు, మనం ఎవరమో దొంగలం అనుకున్నారు, అందుకనే కర్రలు తీసుకొని మనల్ని కొట్టడానికి వచ్చారు, ఇప్పుడు మనం ఉన్నాము అని చెప్పాలి, లేకపోతే కర్రలతో మనల్ని చావగొట్టేస్తారు అని చెప్పి వాళ్ళిద్దరూ లోపల నుంచి మేము దొంగలం కాదు, మేము రవిని శృతిని అని చెప్పేలోపే సత్యం రవి వీపు మీద ఒకటేస్తాడు. ఆ తరువాత ప్రభావతి రోహిణి శృతి తల మీద కర్రతో ఒక్కటేస్తుంది. అయ్యో ఆంటీ, నేను ఆంటీ నేను అని చెప్తూ ఉండగా ఇంకా రవి, నాన్న నేను నాన్న ఆగండి నాన్న అని లోపల నుంచి అరుపులు వినబడ్డంతో మీనా, ఆగండి మావయ్య, లోపల ఉన్నది దొంగలు కాదు, లోపల ఉన్నది రవి శృతి ఏమో అని అనుమానంగా ఉంది, వాళ్ళే అరుస్తున్నారు, అసలు ఎందుకున్నారో మనం చూద్దాం అని చెప్పి ఆ గుడారాన్ని జిప్పుని ఓపెన్ చేస్తారు. ఇద్దరు కూడా తడుముకుంటూ బయటకు వస్తారు. వాళ్ళని చూసి ప్రభావతితో పాటు అందరూ షాక్ అయిపోతారు. మీరేంట్రా ఇక్కడున్నారు? బంగారంలాగా ఇల్లు వదిలేసుకొని ఇక్కడ ఈ టెంట్లో ఉండే పని మీకే ఉందిరా? అసలు మీరెందుకు ఇక్కడికి వచ్చారు? కొంచెం ఉంటే మిమ్మల్ని చావు కొట్టేసేవాళ్ళం, ఎవరు దొంగలు అనుకున్నాము అని ప్రభావతి అంటుంది. అప్పుడు రోహిణి, నేనైతే దెయ్యాలేమో అనుకున్నాను అని అంటుంది. అప్పుడు మీనా ఇలా అంటుంది, ఏంటి రవి ఇక్కడ మీరెందుకున్నారు? అయినా మీకోసం మామయ్య గారు రూమ్ ఇచ్చారు కదా, రూమ్ లేనట్టు ఇక్కడికొచ్చి పడుకోవాల్సిన పనేముంది అని అంటే, అయ్యో వదినా నేను వద్దన్నాను, శృతియ పట్టుబట్టి ఇది బుక్ చేసి ఇదిగో ఇలా మేడ మీద వేసింది, దీనివల్ల దెబ్బలు కూడా పడ్డాయి అని మూలుగుతూ అంటాడు. అప్పుడు శృతి కూడా, అవును ఇక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది కదా అని నేనే బుక్ చేసి తీసుకొచ్చాను, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు అని అనగానే, బుక్ చేసిన తర్వాత మీరు ఇలా పైకొచ్చి పడుకునేటప్పుడు ఒక మాట ఎవరికైనా చెప్పాలి కదా, మీరు ఇలా చెప్పా పెట్టకుండా మీ రూమ్ వదిలి పైనుంటే ఎవరికి ఏం అర్థమవుతుంది? ఇంతవరకు ఎప్పుడూ లేనిది ఇలా సడన్గా ప్రత్యక్షమైంది ఏంటి? ఇది ఖచ్చితంగా దొంగల పని అని ఎవరైనా అనుకుంటారు కదా అని మీనా అంటుంది. ఇంకా అప్పుడు, నాన్న నువ్వు నన్ను గట్టిగా కొట్టేశావు నాన్న అని అనగానే, అయ్యో చిన్నోడా, చిన్నప్పటి నుంచి ఒక దెబ్బ కూడా ఎప్పుడు నేను కొట్టలేదురా, కానీ నేను దొంగ అనుకొని కొట్టాను, నన్ను క్షమించరా అని అంటే, అయ్యో నాన్న పర్వాలేదు, మీరేమీ కావాలని కొట్టలేదు, పొరపాటున మేము దొంగలం అనుకొని కొట్టారు అని అనడంతో, ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దు, మీరు ఇలా బయటికి వచ్చినప్పుడు ఒక్క మాట ఎవరికో ఒకరికి చెప్పండి, తెలిసి తెలియకుండా ఇలా చేయొద్దు అని మీనా అంటుంది. ఇక సరే అని చెప్పి అందరూ కిందకి వచ్చేస్తారు. రోహిణి మాత్రం మనోజ్తో చెప్తూ చెప్తూ నవ్వుతూనే ఉంటుంది. కొంచెం ఉంటే వాళ్ళిద్దరినీ పచ్చడి కింద కొట్టేసేవాళ్ళం కదండి, కొత్తగా పెళ్ళైన అమ్మాయిని ఇంటికి రమ్మని అత్తయ్య గారు పిలిచి పిలిచి పోరు పెట్టి ఇంటికి తీసుకొచ్చి గొడ్డును బాదినట్టు బాదితే ఏం బాగుండేది, నవ్వు ఆపుకోలేకపోతున్నాను అంటూ నవ్వుతూ ఉంటుంది. ఇంతలోపు శృతి వచ్చి, నవ్వింది చాలు, నీ పన్ను చూసుకుంటే మంచిది అని అంటుంది. ఇంకా శృతిని చూసి అలాగే రోహిణి నవ్వుతూనే ఉంటుంది. ఇంతలోపు మీనా వస్తుంది. మీనా వచ్చి, అదేంటి రోహిణి తనంత ఫీల్ అవుతుంటే ఇంకా నవ్వుతూ ఉంటావేంటి? ఏదో తెలియక వాళ్ళలా ఉన్నారు, వాళ్ళని తెలియక మనం కర్రలు తీసుకొని వెళ్ళాము, తెలిసిన తర్వాత మనం నార్మల్గానే ఉండాలి కదా, ఇంకా అలా ఎగతాళిగా నవ్వుతావేంటి, తను ఎంత బాధపడుతుంది అని అనగానే, నేనేంటి ఎవరైనా నవ్వుతారు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శృతి చాలా కోపంతో పళ్ళు పటపటా కొరుకుతుంది. ఇంకా తర్వాత శృతి మీనాతో ఇలా అంటుంది, ఆ మీనా, నీతో ఒక విషయం చెప్పాలి అని అనగానే, ఏంటి అక్క అనే దగ్గర నుంచి మీనా అనే దాకా వచ్చేసావు అని అంటే, అయ్యో సారీ అక్క, ఏదో పొరపాటుగా అలా పిలిచేశాను అని అంటుంది. సరేలే చెప్పు ఏంటి అని అంటే, నిన్న మా మేడం గారు నాతో మాట్లాడారు. అంతకుముందు నువ్వు ఓసారి వాయిస్ ఇచ్చావు కదా, డబ్బింగ్ బాగా చెప్పావని చెప్పింది. నీ డబ్బింగు చాలా వాళ్ళకి ఉపయోగపడిందట. సినిమాలో మెయిన్ హీరోయిన్కి నీ డబ్బింగు చాలా బాగా సెట్ అయిందట. పైగా సినిమా చాలా బాగా హిట్ అయింది. అందుకనే సెంటిమెంటుగా మళ్ళీ ఇంకో సినిమాలో హీరోయిన్కి డబ్బింగు నీతోనే చెప్పిస్తే బాగుంటుంది అని వాళ్ళు చాలా ఆశపడుతున్నారు. నువ్వు ఎంత డబ్బులు అడిగినా కూడా ఇవ్వడానికి మేడం సిద్ధంగా ఉంది. నువ్వు డబ్బింగ్ చెప్పాలట, వస్తావు కదా, ఈ అవకాశాన్ని నువ్వు వినియోగించుకో, ఈ అవకాశాన్ని నువ్వు వదులుకోవద్దు. ఇప్పుడు నేనే ఉన్నాను. మా నాన్న కోట్లు సంపాదించినా నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను కాబట్టే నాకు ఎంతో ధైర్యంగా ఉంటుంది, ఆత్మవిశ్వాసంగా కూడా ఉంటుంది. అలా నువ్వు కూడా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడితే నీకు ఎంతో కొంత హాయిగా ఉంటుంది కదా. పైగా అత్తయ్య గారు నిన్ను సూటిపోటి మాటలతో ఇబ్బంది పెడుతూనే ఉంటున్నారు. మీ పుట్టింటి వాళ్ళకి కోట్లు లేవని, నువ్వు కూడా ఏమీ సంపాదించడం లేదని, నీకు చదువు కూడా లేదని రకరకాలుగా నిన్ను హింస పెడుతున్నారు. ఇవన్నీ కూడా పోవాలి అంటే నువ్వు కూడా నాలాగా డబ్బింగ్ చెప్పచ్చు కదా, డబ్బులు కూడా బాగానే వస్తాయి. ప్లీజ్ మీనా, నిన్ను ఒప్పించి తీసుకురమ్మని మా మేడం గారు నా దగ్గర మాట తీసుకున్నారు అని అంటే మీనా ఇలా అంటుంది. అయ్యో శృతి, నువ్వు ఇంటికి కొత్తగా వచ్చావు, అందుకే ఇక్కడ పద్ధతులు నీకు తెలియదు. అత్తయ్య గారు నీ విషయంలో ఒకలాగా, రోహిణి విషయంలో ఒకలాగా, నా విషయంలో ఒకలాగా మాట్లాడతారు. నేను అడుగు బయట పెడితే యుద్ధమే మొదలైపోతుంది. ఇంటి పట్టు నుండే పనులు చేసుకుంటేనే ఆవిడ నన్ను అంతలా సాధిస్తుంది. గుమ్మం దాటి వెళ్ళానంటే ఇంకా రణరంగమే. అవన్నీ వద్దు అని అంటుంది. అలా అని ఎందుకు వదిలేస్తావు చెప్పు? ఈ అవకాశం కోటి మందిలో ఎవరికో కానీ వస్తుంది. కోరి కోరి నిన్ను మా మేడం పిలుస్తుంది. నువ్వు అవకాశాన్ని వదులుకోవద్దు మీనా, ప్లీజ్ మీనా అని అనడంతో మీనా, శృతి నీకు తెలీదు అని అంటుంది. ఏంటి తెలీదు అంటావు నాకు? నన్నెలా పంపిస్తుంది అత్తయ్య అని అంటే, నువ్వు కోటీశ్వరాలివి కదా, నువ్వు ఏం చేసినా రోహిణి ఏం చేసినా అత్తయ్య గారికి ఇష్టమే. మా వెనక డబ్బు లేదు కదా, నేను ఏం చేసినా అత్తయ్య గారికి నచ్చదు అని అంటే, మరి అలాంటప్పుడు నువ్వు కూడా కాస్తో కూస్తో సంపాదించుకోవాలి కదా, ఈ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి కదా. ఆవిడ అంటానికి అక్కడ చూసేదానికి సరిపోయింది.
బావగారేమో కార్ డ్రైవింగ్ చేస్తాడు, దాని మీద అరకొర డబ్బులు. నువ్వేమో ఇలా ఇంట్లో ఎంతసేపు పనులు చేసుకుంటూ ఉంటావు. ఇంతేనా ఇక జీవితం అంటే? ఇంతేనా? నీకంటూ ఓ అభిరుచులు, అలాగే సంతోషాలు, ఆశలు ఉండవా? ఉంటాయి కదా. నీకేం మాట్లాడొద్దు, నువ్వు డబ్బింగ్కి వస్తావు, వచ్చే తీరుతావు. ప్లీజ్ మీనా, ప్లీజ్, ఈ ఒక్క ఛాన్సు వదులుకోవద్దు. ఇప్పుడు నిన్ను నేను తీసుకెళ్తే మా మేడం దృష్టిలో నేను చాలా గ్రేటు. ఏదోటి చేయి మీనా, ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క అని బ్రతిమాలుతూ గడ్డం పట్టుకుంటూ ఉంటుంది. ఇంకా మీనా నవ్వుతూ సరే ఆలోచిద్దాంలే అని చెప్పి వదిలేస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన బాలు ఇంటికి లేటుగా వస్తాడు. బాలుని చూసి మీనా ఇలా అంటుంది, వెనక్కి తిరిగి నిలబడి ఇలా అంటుంది, ఇప్పటికైనా మీ మనసులో మాట బయట పెట్టండి, నా మీద ఉన్న ప్రేమని బయట పెట్టండి. ఆ కాలభైరవుడి సాక్షిగా మీ మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టండి. మీరు దేనికో భయపడి నా మీద ప్రేమ బయట పెట్టడం లేదు. కనీసం నా చావులోనైనా నాకు తోడిస్తావా భైరవా అంటుంది. ఆ తర్వాత కొంతసేపటి తరువాత, మీ ఇష్టం వచ్చినట్టు మీరు రావటానికి, మీ ఇష్టం వచ్చినట్టు పోవడానికి ఇదేమైనా పశువుల సంత, మీనా అడ్డా అని అనగానే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎగిరి పడతాడు. ఎగురు గెంతేసి, ఇదేంటి మందు నేను కదా కొట్టేది, ఇది ఏంటి, ఇది మందు కొట్టిందా ఏంటి, ఇలా మాట్లాడుతుందేంటి, సినిమా డైలాగులు వదులుతుందేంటి, డబ్బింగ్ చెప్తుందేంటి అని ఆశ్చర్యపోయి వాటర్ తాగేవాడల్లా నోట్లో వాటరు బయటకు వచ్చేస్తాయి. అంతలా పొలమారిపోతాడు. ఆ తర్వాత తేరుకొని మీనా వైపు తిరుగుతాడు. పూలగంప పూలగంప, గాలిగాని సోకిందా, ఏదైనా జరిగిందా, నీకు దిష్టి తీయించాలి, ఏ గాలో పూనింది, ఏంటిలా మాట్లాడుతున్నావు అని అనగానే మీనా పకపకా నవ్వుతుంది. ఏ ఏమైంది నీకు, గాలిగాని సోకిందా ఏంటి, భయమేస్తుంది. నా పూలగంపకు ఏమైంది, నా పూలగంప మీద నేను ఆశలు పెట్టుకున్నాను. ఈ ఇంట్లో నాకు అందరూ శత్రువులే, మా నాన్న పూలగంపే నాకు మిత్రులు, వీళ్ళే నాకు కావాల్సిన మనుషులు. అలాంటిది నా పూలగంపని కూడా ఎవరో మార్చేశారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అని అనగానే, ఏవండి ఇక ఆపుతారా, నేను పిచ్చి పిచ్చిగా మాట్లాడడం లేదు, నేను డబ్బింగ్ చెప్తున్నాను అని అంటే, ఓ డబ్బింగా, ఏంటి రిహార్సల్స్ అని అనగానే, నాకు డబ్బింగ్ అంటే చాలా ఇష్టమండి. చిన్నప్పుడు నేను మా స్కూల్లో పాటలు పాడేదాన్ని, నాకే మొదటి బహుమతి వచ్చేది. నా వాయిస్ సో స్వీట్ అని అందరూ మెచ్చుకునేవారు. మంచి సింగర్ని కాలేకపోయాను అని అంటే, ఊరుకో పూలగంప, నువ్వెందుకు అవ్వేదానివి కాదు, మీరు నీలో ఉన్న టాలెంట్ని మీ అమ్మ వాళ్ళు గుర్తించక నువ్వు సింగర్ అవ్వలేదు, లేదంటే పెద్ద గాన కోకిలవే అయిపోయేదానివి అని అంటాడు బాలు.
అప్పుడు మీనా ఇలా అంటుంది, సరే మా అమ్మ నాన్న అంటే నాలో టాలెంట్ని గుర్తించలేదు, ఎంకరేజ్ చేయలేదు, అదే మీరైతే అని అనగానే, నేనైతే ఎందుకు కోరుకుంటాను? నా భార్య కోరిక తీర్చడం భర్తగా అది నా బాధ్యత, అది నా ధర్మం కూడా. నేను అందరిలా కాదు, తాగితే తాగుతాను కానీ నా భార్యకి ఇవ్వాల్సిన గౌరవం నేను ఇచ్చే తీరుతాను. నీకేదైనా ఇష్టం ఉంటే చెప్పు, ఆ కోరిక ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను. అంతేకాని అందరితో పాటు భార్యకి ఇష్టమైనవన్నీ దూరం చేసి నిన్ను ఒక జంతువులాగా నేను అస్సలు చూడను. నీ ఇష్ట ఇష్టాలకు నేను గౌరవం ఇస్తాను. నీకు అలా సింగర్ అవ్వాలని ఉందా చెప్పు అని అనగానే మీనా ఇలా అంటుంది, సింగర్ అవ్వాలని లేదండి, డబ్బింగ్ చెప్పాలని ఉంది అని అంటే, అవునా, చాలా బాగా చెప్పావు, వండర్ఫుల్గా చెప్పావు, డబ్బింగ్ చాలా బాగా చెప్పావు. ఆ పూలగంప అంతకుముందు శృతి దగ్గరికి వెళ్ళి స్టూడియోకి వెళ్ళి నువ్వు కూడా డబ్బింగ్ ఇచ్చావు కదా అని అంటే, ఆ అవునండి అని అంటుంది. నీకు ఇష్టమా చెప్పు, నీకు ఇష్టమంటే చెప్పు, నేనైతే ఖచ్చితంగా నిన్ను డబ్బింగ్కు పంపిస్తాను, నీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పాను కదా అని అనగానే బాలు దగ్గరకొచ్చి ముద్దు పెట్టుకుంటుంది మీనా. షాక్ అయిపోతాడు బాలు. ఏ పూలగంప, ఏంటిది ఏంటిది, నవ్వొస్తుంది నాకు, చెక్కిలిగింతగా ఉంది అని అనగానే, నిజంగా మీరెంత మంచివారండి, నాకు ఏదైతే ఇష్టమో దాన్ని మీరు వద్దు, వదులుకోవద్దు, నీ ఇష్టాన్ని నెరవేర్చడం భర్తగా నా బాధ్యత అన్నారు. ఆ మాట నాకు చాలా నచ్చింది, నా మనసుకి హత్తుకుంది అని అనగానే, అది సరే కానీ నువ్వు డబ్బింగ్కి వెళ్తావా చెప్పు, నేను తీసుకువెళ్తాను అని అంటే, నేను వెళ్తానండి, కానీ అత్తయ్య గారికి ఇష్టం ఉండదు కదా, అత్తయ్య గారికి ఇష్టం లేని పని నేనేది చేయలేను అని అంటే, ఆవిడకెవరు చెప్పమన్నారు అని అంటాడు. చెప్పకుండా ఇల్లు దాటి ఎలా అండి వెళ్ళడం అని అంటే, చూడు పూలగంప, మీ పుట్టింటికి వెళ్తానని చెప్పు, నువ్వు నా దగ్గర నిజం దాచలేదు కదా, నా దగ్గర నువ్వు నిజాయితీగా ఉన్నావు, మా అమ్మ లాంటి వాళ్ళ దగ్గర నిజాయితీగా ఉండాల్సిన అవసరం లేదు, అర్థం చేసుకుంటే ఉండొచ్చు, కానీ నువ్వు ఏం చేస్తానన్నా ఎగిరిపడుతుంది, నిన్ను అస్సలు నమ్మదు కాబట్టే ప్రభావతికి మాత్రం నువ్వు చెప్పొద్దు, నిన్ను నేను డబ్బింగ్కు తీసుకువెళ్తాను, నువ్వు మీ పుట్టింటికి వెళ్తున్నాను అని చెప్పు, సరేనా అని అనగానే మీనా కళ్ళల్లో కన్నీరు వస్తుంది బాలుని చూసి. నిజంగా నేను ఎంత అదృష్టవంతురాలనో ఇప్పుడు అర్థమవుతుంది. ఆయన్ని పెళ్లి చేసుకున్నప్పుడు నా అంత దురదృష్టవంతురాలు ఎవ్వరూ లేరనుకున్నాను. పైగా అత్తయ్య గారు కూడా అదే అన్నారు, నీ అంత దురదృష్టవంతురాలు ఎవ్వరూ లేరు, అలాంటి వాణ్ణి కట్టుకొని నువ్వేం సుఖపడతావు, నీలాంటి దాన్ని కట్టుకున్నందుకు వాడేం ప్రశాంతంగా ఉంటాడు అని అక్షింతలు వేసి మమ్మల్ని ఆశీర్వదించే క్రమంలో తిట్టింది. కానీ అత్తయ్య గారు అనుకున్నట్టు ఏమీ జరగలేదు, ఆయన చాలా మంచివారు అని అనుకుంటుంది. ఇంకా రెండవ రోజు ఉదయాన్నే చకచకా పనులన్నీ మీనా చేసేసుకుంటూ ఉండగా ప్రభావతి, ఏయ్ ఏంటి ఎంత హడావిడిగా పనులన్నీ చేస్తున్నావు, కాస్త నిదానంగా చెయ్యు, అక్కడేదో కొంపలంటుకుపోతున్నట్టు ఎందుకంత తొందర అని అనగానే అదేమీ లేదత్తయ్య అని అంటుంది. అప్పుడు బాలు, నాన్నా నాన్నా ఎక్కడున్నావు, నీతో ఒక విషయం చెప్పాలి. పూలగంప ఓ 10 రోజులు వాళ్ళ పుట్టింటికి వెళ్ళి వస్తూ ఉంటుంది. అక్కడ వాళ్ళ అమ్మకి ఏదో సాయం చెయ్యాలట, అందుకే ఇంట్లో పనులన్నీ తొందర తొందరగా చేసుకుంటుంది. ఇది నీకు మాత్రమే చెప్తున్నాను, ఎవరికో నేను చెప్పడం లేదు అని ప్రభావతికి వినబడేలా చెప్పడంతో ప్రభావతి అర్థమైంది, వినబడింది. రోజు ఎందుకంట, అక్కడ వాళ్ళు బాగానే ఉన్నారుగా, ఈవిడెళ్ళి అక్కడ వాళ్ళని పొడిచేదేముంది, రోజు ఇదే పనా అని అనగానే మీనా ఇలా అంటుంది, రోజు అంటున్నారేంటి అత్తయ్య, ఇంకా నేను వెళ్ళను కూడా వెళ్ళలేదు, ఇవాళే వెళ్దాం అనుకుంటున్నాను కదా అని అంటే ఇక నుంచి వెళ్తానే ఉంటావు కదా అందుకే అంటున్నాను. రోజు అంటే కుదరదు, ఏదో 1-2 రోజులు వెళ్ళి రావటమే కానీ రోజు ఇలా అయితే అస్సలు నేను ఒప్పుకోను. ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి, పొద్దున్న చేసేసి వెళ్ళిపోతే సరిపోతుందా? రోజంతా ఎవరు చేస్తారు? నీ బాబు కానీ వచ్చి చేస్తాడా? లేదంటే ఎవరైనా పని మనిషిని పెట్టి వెళ్తావా? మీకున్న స్తోమతకు అదొక్కటే తక్కువ అని చాలా అవహేళనగా మాట్లాడుతుంది ప్రభావతి. ఇంకా శృతి మీనా దగ్గరికి వచ్చి, ఒప్పుకున్నావు కదక్కా, నిన్ను నేను తీసుకువెళ్తాను రా అని అంటుంది. ఏంటి శృతి తనతో పాటు వెళ్తున్నావు అని అంటే, ఆ ఏం లేదు, వెళ్ళేది ఒకటే రూట్ కదా అందుకే కలిసి వెళ్తున్నాము అని చెప్తుంది. ఇంకా బాలు మీనాని పిలుస్తాడు పక్కకి పిలిచి, చూడు పూలగంప, ఆ శృతితో నువ్వు చట్టా పట్టాలు వేసుకొని తిరగడం, తనతో వెళ్ళడం నాకు అస్సలు ఇష్టం లేదు. నీ వల్ల నేను ఒప్పుకున్నాను, నీకు అలా డబ్బింగ్ చెప్పడం అంటే ఇష్టం అన్నావు కాబట్టే నేను ఒప్పుకుంటున్నాను, అంతేకాని శృతితో నువ్వు వెళ్ళటం నాకు అస్సలు ఇష్టం లేదు అని అంటాడు. ఇంకా తర్వాత డబ్బింగ్కి మీనాని తీసుకువెళ్ళడంతో ఆవిడ శృతి మేడం చాలా సంతోషిస్తుంది. మీ వాయిస్ చాలా బాగుంది, కానీ ఇంట్లో కొన్ని రిస్ట్రిక్షన్స్ వల్ల మీరు రాలేకపోతున్నారని శృతి నాతో అంతా చెప్పింది. మీ అత్తయ్య మీ మీద పెత్తనం చేస్తుందట కదా, అలా పెత్తనం చేస్తే నీలాంటి ఆడపిల్లలు గుమ్మం దాటి బయటికి రావడం చాలా కష్టం. కాకపోతే నీకు నేను ఒక వెసులుబాటు కల్పిస్తున్నాను, ఇంటి పట్టునే ఉండి నాకు డబ్బింగ్ పంపించు చాలు, కాకపోతే ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. నేను కొన్ని ఎక్విప్మెంట్స్ నీకు ఇస్తాను, నువ్వు రూమ్లో ప్రశాంతంగా ఎలాంటి సౌండ్ వినిపించకుండా నాకు డబ్బింగ్ పంపించేస్తే చాలు. అందుకు నెలకు 50,000 శాలరీ ఇస్తాను, ఆ తర్వాత 1,00,000 రూపాయలు కూడా ఇస్తాను, సరేనా అని చెప్పడంతో మీనా చాలా సంతోషిస్తుంది. శృతిని చూసి మురిసిపోతుంది. శృతి, నిజంగా నువ్వు చాలా మంచి అవకాశాన్ని కల్పించావు, నిజంగా నువ్వు చేసిన ఈ మేలుని నేను మరవలేను.
నిన్ను చూస్తుంటే నా సొంత చెల్లిలాగానే అనిపిస్తుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయనకి వచ్చే సంపాదన ఎటూ సరిపోవడం లేదు. ఇప్పుడు నా డబ్బులు కూడా తోడైతే చన్నీళ్ళకి వేడినీళ్ళు అన్నట్టు తోడుగా ఉంటాయి, వేడినీళ్ళకి చన్నీళ్ళు అన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఈ డబ్బులు ఇంట్లో అవసరాలకి చాలా ఉపయోగపడతాయి. నాకు చాలా సంతోషంగా ఉంది శృతి అని మీనా అనడంతో శృతి, అయ్యో నేనేం చేశాను, నీ టాలెంటు అలాంటిది, అది మేడం గుర్తించింది, అందుకు అవకాశం ఇచ్చింది. మధ్యలో నేను వారధి మాత్రమే, ఇందులో నేనేమి చేసిందేమీ లేదు. ఆ అక్క, ఇప్పుడు నీకొచ్చే శాలరీ నువ్వేం చేస్తావో అని అంటే, అదేం ప్రశ్న, ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయి కదా, వాటికి ఖర్చవుతాయి అని అంటే, నోరు మూసుకొని ఉండు, ఇలా నిన్నన్నానని నన్ను క్షమించు, ఎంతైనా నువ్వు అక్కవి కదా, కానీ నోరు మూసుకో అన్నాను కాబట్టే అది తప్పు. కానీ ఆ డబ్బు మాత్రం నువ్వు ఇంట్లో ఇవ్వద్దు, ముఖ్యంగా ఆ గయ్యాళి అత్తయ్య చేతిలో అస్సలు పెట్టద్దు. ఆ వచ్చే డబ్బుతో నువ్వు బావగారు ఎంచక్క హ్యాపీగా ఎంజాయ్ చేయండి, హనీమూన్కి వెళ్ళండి, సినిమాలు షికార్లు అంటూ ఎంచక్క లైఫ్ని ఎంజాయ్ చేయండి అని అనగానే మీనా నవ్వుకుంటూ ఉంటుంది. నా ఎంజాయ్మెంట్ అంటే హనీమూన్కి వెళ్ళటం, చట్టాపట్టాలు వేసుకొని తిరగడం కాదు, ఇంటిల్లి పది సంతోషంగా ఏ సమస్యలు లేకుండా ఉండడం, అదే నాకు సంతోషం. పైగా ఆయనకి ఇప్పుడు చాలా భారాలు కూడా పెరిగిపోయాయి, అప్పులు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి ఈ టైంలో ఈ డబ్బు వాటికి ఉపయోగించాలి. ఈ శృతికి చెప్పినా అర్థం కాదు, చిన్నపిల్ల కదా అని అనుకుంటుంది మీనా. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఎలాంటి ట్విస్టు ఉంది, ఇంకా ఎలాంటి మలుపులు తిరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.